శాసనసభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతాను.
గౌరవనీయులు ఈ సమావేశ అధ్యక్షులు గారికి రానా ఆడికే. గౌరవనీయులు ఈ సమావేశ అధ్యక్షులు తమ్ముడు నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, గౌరవనీయులు, ఇది ఈడ గౌరవనీయుడు ఆడ గౌరవనీయులు అంటుంది అదే బయట ఉంటే అటు ఇటు వినపడుతుంది తమ్ముడు. గౌరవనీయులు ఈ సభ ముఖ్య అతిథి రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు దామోదరం రాజనరసింహ గారికి, సీనియర్ నాయకులు గౌరవనీయులు మోత్కుపల్లి నరసింహులు గారికి, గౌరవనీయులు మానకొండూరు శాసనసభ్యులు కొంపల్లి సత్యనారాయణ గారికి, గౌరవనీయులు చీఫ్ విప్ అడ్డూరు లక్ష్మణ్ గారికి, గౌరవనీయులు చేవెళ్ళ యాదన్న, చేవెళ్ళ యాదన్న అంటే ఎమ్మెల్యే 3 సార్లు అన్ని పదవులు యాదనకే ఉంటాయి. యాదన్న నీకు దండం. తర్వాత పోయిన సర్కార్తోని, పోయిన ఫాసిస్టు పాలనతోని కత్తుల కోలాటమాడిన నా కాసిమన్న కత్తుల కోలాటమాడిండు. తీసుకుపోయి 4 నెలలు జైల్లో వేసిన ఎహని నువ్వేంద్రాని ఈ జాతి కోసం, ఈ వ్యవస్థ కోసం, ఈ ప్రజల కోసం నేను ప్రాణాన్ని సిద్ధమని చెప్పి ఒక ప్రొఫెసర్గా, ఒక మాదిగ ప్రొఫెసర్గా నిజంగా జైల్లో ఉన్న మహా కత్తుల కోలాటమాడిన కాసిం. ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు తమ్ముడు నరేష్ గారికి, మల్లన్న గారికి, సుధాకరణ గారికి, నాగారం అంజన గారికి, తదితర వేదిక మీద ఉన్న మీ అందరికీ చలో అందరికీ నమస్కారం. తమ్ముడు ఏపూర్ సోనకు, ఆ కళాకారులకు అందరికీ, ముందు కూర్చున్న అన్నదమ్ములకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా మాదిగోలు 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 అంటారు. మాదిగ సమాజానికి ఈ వ్యవస్థతోని సంబంధాలు ఉన్నాయి. ఎందుకు ఈ మాదిగ వ్యవస్థను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అంటే, ఇవాళ నేను వెంకటస్వామి గారికి సవాల్ చేస్తా ఉన్నా, నువ్వు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం చేస్తా ఉన్నాం, దాన్ని మేము అణగదొక్కుతాం, నిలబెడతాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తీసుకుంటాం. అది జాగ్రత్త బిడ్డ అని చెప్తున్నా నేను. నువ్వు మా మాదిగలకి ఏం చేయ, నీ తోడున్న మాలలకి ఏం చెప్పినా ఏం చేసినావో చెప్పాలి. నీకు తోడున్న మాలలకి ఏం చేసినావో చెప్పాలి. నీ అయ్య కాంచి మొత్తం రిజర్వేషన్ పేరు మీద కోట్లాది కోట్లు సంపాదించారు మీరు. చిన్న మీరు ఇక్కడ ఎవరు రావద్దు ప్లీజ్, మీరు పక్క జరగండి, మీరు పక్క జరగండి, పక్క జరగండి, మీరు పోండి.
ఇవాళ రిజర్వేషన్ పేరు మీద మీరు మీ నాన్న కోట్లాది రూపాయలు సంపాదించారు. ఇవాళ మాకేం పెట్టకును, మేము ఎవరు కూడా మీ ఎంగిలి చేయకూడదు ఆపం, మేము ఎడవ చేయకూడదు ఆపం. శరంతోనే బతికే మాదిగ జాతి ఇది. ఇంకొక మాట చెప్తాను నేను, మేము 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 కరాఖండిగా ఉన్న శౌర్యం ఉన్న ఆవుపోయారు వస్తే దానికి వెళ్ళిన గోర్జాన్ని మేము పందిరి కడితే ఊరంతా వచ్చి అడక తినేవాళ్ళు, అడకపోయేవాళ్ళు. అది మాదిగ గోర్జం, అది మాదిగ గోర్జం. ఇవాళ మనం ఎత్తుకేసుకున్న రంగు ఎక్కడికెక్కానా? అదే ఈరగాసు ఆనాడు, ఈరగాసు ఆనాడు ఆ మాదిగ యాడుద్ది అది చెప్పుల రుద్దిండు. ఆ చెప్పుల రుద్దిన కర్ర మన ఎత్తి రుద్దుకుంటున్నాం. వాడు సైంటిస్ట్ మాదిగాడు ఆనాడే సచ్చిన కోటను తీసి మేము ఎవరి కోసం చెప్పను, నేను మా అయ్యా మాకు తెగ ఉండే సచ్చిన కోటను తీసుకొని బండి మీద చేసుకొని ఊరోతలు పోయి దాని తోలోల్చి లందర పెట్టి చెరువు కట్టే పోయి తంగడి కట్టే రేల కట్టి తెచ్చి ఊని తేడా చేసినాక ఆ పటేల్కు సీరికే, నాకు సీరికే. అట్లా ఇంకోటి, ఈ జాతికి వ్యవసాయ ఉత్పత్తిని పెంచిన జాతి కూడా మాదిగ జాతి. తొండగుట్టి మేము, చెప్పులు కుట్టింది మేము. మనకాడ ఇంకోటి, మనకాడ జనరేషన్ మొత్తం మాదిగ చెప్పులు తొడకుండా ఇవ్వలేరు. ఇంకొక మాట కూడా చెప్తున్నా, గూటం రెడ్డికి గుడాటి రెడ్డికి, మాదిగ రెడ్డికి మొదటి రెడ్డికి ఈ బంధం అనుబంధం ఉంది, వ్యవసాయ రంగానికి సంబంధం ఉంది. అందుకోసమనే ఇవాళ గొల్లనకు తిత్తి కుట్టింది ఎవరు? మాదిగోడు. గొల్లనకు తిత్తి కుట్టింది ఎవరు? మాదిగోడు. గౌన్లను ముస్తాబు కుట్టింది ఎవడు? మాదిగోడు. గౌన్లను ముస్తాబు కుట్టింది ఎవడు? మాదిగోడు. ఇవాళ మీటర్కి ఆనాడు మీటర్కి ఆనాడు మీటర్కి దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న సందర్భంలో, దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న సందర్భంలో ఆ మిలిటరీకి తోలుకుని బూట్లు కొట్టి రక్షణ ఇచ్చింది ఈ మాదిగ జాతి. మీరే ఇచ్చిర్రా? మీరే ఇచ్చిర్రు? మీరు మస్క రాజకీయాలు, మస్క రాజకీయాలు, సందు రాజకీయాలు, మేము సర్దార్ రాజకీయాలు, సర్దార్ రాజకీయాలు. అందుకోసమనే ABCD వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో చెప్పాలి దమ్ముంటే. వ్యతిరేక పోరాటం అని చెప్తా ఉన్నారు. నువ్వు వ్యతిరేకమైతే మేము అనుకూల పోరాటం పెడతాం. నేను చెప్తున్నా, నేను కత్తుల కోలాట వాడిన కరీంనగర్లో, కత్తుల కోలాట వాడిన కరీంనగర్లో ఇవాళ మేము నక్సలైట్గా ఉద్యమకారులుగా మా ప్రాణాలు అర్పించిన మీరు పోడగలైన ఆడగలైన మా మీద శవాల మీద ఉన్నారు. మీరు ఎవరా? మీరు ఇవాళ మేము మీరింత మానవులు అందరూ జమ చేసుకుని ఇంత మంత్రి పదవి మంత్రి పదవి రావాలని అంటుండొచ్చు. నేను రేవంత్ రెడ్డి గారు కూడా మనం చేస్తున్నా, నేను మా మాదిగలు కూడా మంత్రి పదవి కావాలి, బాధ్యత కావాలి, మాదిగల మంత్రి పదవి కావాలి. ఎందుకు కావద్దు, ఎందుకు కావద్దు? అందుకోసమనే నికారసైన మాదిగల మంత్రి పదవి కావాలి, మా జాతి కోసం కొట్లాడుతాడు మా వాడు కావాలి. అందుకోసమని చెప్తున్న మిత్రులారా, ABCD వర్గ ప్రకటించినాడు. నేను రాజలక్ష్మి గారు, ఈరేశ గారు, మన సత్యనారాయణ గారు, లక్ష్మణ్ గారు అందరూ అన్నీ ఉన్నాం. నిండుగా నిండుగా మమ్మల్ని ఆశ్రయించాడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత మాదిగల కంటే ఉన్నదని చెప్తున్నా నేను, ఎవరు కాదు. ఇంకొకటి, ఈ జిల్లా మంత్రి వారిలో, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, ఉమ్మడి జిల్లాలో గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ఉపసంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత ఇక్కడ రెడ్డి గారు మనకు మద్దతుగా ఉన్నారు. మొత్తం మంత్రివర్గం మొత్తం మనకు మద్దతుగా ఉన్నది. నేను మీకు కనుక ఒక అంబేద్కర్ పేరు చెప్పే కనుక సామాజిక న్యాయం అంటే ఇవాళ స్పీకర్ మాల ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి మాల ఉన్నాడు. నిజంగా కూడా మాదిగలకు పదవి కావాలని ఎందుకు అడగలే మీకు? ఎందుకు అడగలే? అందుకోసమనే బాజాప్తా బాజాప్తా బేజాప్తా కాదు, బాజాప్తా అడుగుతాం, తీసుకుంటాం. మేము ఎవరు భయపడతా కాదు. పూడో లేకుండా శరత్తులు బతికిన వాళ్ళం, పూడో లేకున్నా ఇనవా, పూడో లేకున్నా ఆ గొడ్డును కోసుకొని వట్టి తురుకు ఆరబెట్టుకొని ఆ పూడ కట్టుకునే వాళ్ళం మేము. ఎవరా మీరు? ఎవరు మీరు? ఇనవా? అందుకోసమనే చరిత్ర రాసింది మాదే. ఇంకొక మాట చెప్తున్నా నేను, భారతదేశాన్ని ఏలింది బాబు జగ్జీవన్ రామ్. బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి ప్రధానమంత్రి సందర్భంలో అగ్రకుల వ్యవస్థ ఏమైనా కూడా బాబు జగ్జీవన్ కాంగ్రెస్ పెట్టుకొని భారతదేశానికి భారత ప్రధానమంత్రి అయ్యే అవకాశం దక్కించుకున్న మనగాడు మాదిగోడాడు. అందుకోసమనే మాదిగోడికి అంత శివరి కూడా, మాదిగోడికి శివరి ఎవరు కూడా ఎవరు అంటే కర్ర మాట్లాడు. నేను ఇంకో మాట చెప్తున్నా, నేను 2001 నుంచి తుంగతుర్తిలో తిరుగుతున్నా. ఎప్పుడు ఎమ్మెల్యే కావాలనుకుంటున్నా నేను ఎప్పుడు ఎమ్మెల్యే కావాలనుకుంటాను. సగం మాలైతే సగం సాలేత, తర్వాత ఎలవాల ఎలవాల వాడు ఎవడి మాలోడు. నీ అమ్మ ఈ పొత్తు ఎన్నటి తెగుతున్నా అనుకున్నా నేను. ఆ పొత్తు అయితే ఉన్నది. నేను 2001 అనుకున్నా, 2023 మంత్రుల సామెల ధర ఎవడా అనుకున్నా నేను. 2023 నేను ఆత్మీయ సమ్మేళనం పెడితే నేను అనుకున్న పార్టీకి రాజీనామా పీక్ పడేసిన, పీక్ అవతల పడేసిన, నాది కానప్పుడు ఇది నాదే కాదు, నా జాతి కాదు అనుకున్నా నేను. జూన్ 23, 2023 జూన్ 30 తారీఖు నాడు, 29 తారీఖు నాడు ఆయన పిల్లగాడు ఎవరు కేటీఆర్ వచ్చి ఓ 40,000 మేరతో గెలిపారు అని చెప్పాడు. ఎట్టగెడతారు చూస్తాను అనుకున్నాను.
జూలై 14 తారీఖు నా బర్త్డే ఉండే, సాత్య సమ్మేళనం పెట్టా. అధికార పార్టీలోకి వెళ్ళి నేను వెళ్ళాను. నాతో అంటే వస్తారా రారా అనుకున్నా. 1000-1500 మంది వస్తే నేను ఎమ్మెల్యే రా అనుకున్నా. నీ తనకి 7-8 వేలు మంది వచ్చి ఒక్క తనకి అయిపోయింది రా అనుకున్నా నేను. కానీ కాంగ్రెస్ పార్టీ నిటారుగా నిలబెట్టి మందుల సామెల్ టికెట్ ఇచ్చింది. టికెట్ ఇస్తే ఏం జరిగింది తుంగతుర్తిలా? ఏం జరిగే? తొక్కుడు తొక్కితే కథ వెళ్ళింది. ఈయనవా తొక్కుడు తొక్కితే కథ వెళ్ళింది. చెప్తా నేను ఇవాళ ఒక్కనాడే ప్రజాబలానికి అర్థమైందో చెప్తా నేను. ప్రజలను ఏంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అంటే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు సభ పెట్టి నేను, కేసీఆర్ కూడా సభ పెట్టిండు. ఓ ఒళ్ళెక్కలు అని వెళ్ళిపోయాడు. ఎందుకంటే వీళ్ళ కథ ఎరక. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఏం చేసిరు వాళ్ళు? వాళ్ళు కట్టించింది ఏంటిది? ఇద్దరికి నీళ్ళు కొద్దిగా ఈరేసే ఏమనుకోద్దు, మంచిగా మాట్లాడతా. అంతే, ఒక్కరే నాకు వద్దు.
బాగా చేస్తావు బాబాయ్ అమ్మ చరిత్ర నడక.
ఏమనుకున్నావే? చెప్పేది నేను 70 ఏళ్ళ అంబేద్కర్ జయంతి చేసిన ఎవరైనా నమ్ముతారా? 70 ఏళ్ళ నేను ఒక సంస్థలో రాత్రి పడి పంతులు. నేను నాకు రోజుకొక రూపాయి జీతం ఇచ్చేవాళ్ళు. రోజుకొక రూపాయి 70 ఏళ్ళ పుట్టిన చాలా మంది లేరు ఇలా. కానీ అప్పటి నుంచి నేను వ్యవస్థను చూసుకుంటూ వస్తున్నాడే. కనుక పిహెచ్డీలు చేసి ఇవి చేస్తే అదొక లెక్క, ప్రజలను పుట్టే ఒక లెక్క. నేను తుంగతుర్తిలో ఇది ఇంతమంది మాదిగోళ్ళు ఉంటే ఈ అమ్మ ఈ మానవుడు రెండు సార్లు గెలుతున్నారు ఏంద్రా అనేది అది రివర్ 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 అనది. అనగానే ఈ అమ్మ వాళ్ళు కూడా అనుకోరుగా, వచ్చిర్రా మనం అనుకోరు, పట్టుడు గుద్దురు గుద్దిరు గుద్దురు గుద్దిరు. ఈ అమ్మ ఆ చరిత్ర లేదు. 51,000 మెజార్టీ వచ్చిందని ఈ అమ్మ. అందుకోసం వారిని నేను చెప్తాను, ఎన్నికలు రేపు అవుతున్నాయి. అవుతుంటే వామ్మ నేను ఓడిపోతున్నాను అనిపించింది. అనిపించి ఒకరు 80 కోట్లు పంచిండు. అమ్మని ఇట్లా తినురా తినురా అని నేను చెప్పి తిన్నరా తిన్నారు గుద్దిరు. ప్రజాబలం ఒక పక్కన, పైసలు ఒక పక్కన. వివేక నీకు డబ్బులు ఉండవచ్చు, ధనం ఉండవచ్చు, కానీ నా బలగం ఉంది, నా జాతి ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, ఇది కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ కంటే ఉంటుంది, రేవంత్ రెడ్డికి ధీటుగా ఉంటుంది. ఇవాళ మేము ఒక మాట నాకున్న జ్ఞానాన్ని బట్టి చెప్తాను నేను. 1974లో ఆనాడు గల ముఖ్యమంత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టే సందర్భం. కానీ దేశమంతా ఏమైనా కూడా ఇక్కడ హరిజన గిరిజన మహాసభలు పెట్టి వీళ్ళకు భూములు పంచింది మాలమాది వాళ్ళకు కానీ గిరిజనులకు కానీ భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ, ఇల్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆస్తులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇంకొక మాట చెప్తున్నా, పోయిన సర్కారు ఉండే కదా, ఏం చేసిందా? మన పోరగాళ్ళు అందరూ అర్ధాకర్తం చేస్తున్న సందర్భంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి హృదయంతోని పిల్లలు అర్ధాకలతో చావద్దని మెస్ ఛార్జీలు 40% మెస్ ఛార్జీలు పెంచండు, తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు 40% పెంచారు. ఇది ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యతగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆలోచించారు. ఇంకొక మాట, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అట్లాగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఇసురూరి దొరలతోనే ఈయమాడిన, కయ్యమాడిన, కత్తులు దూసిన, కొంగులు అడుగులు కుట్టిన సాకలైలమ్మ పేరుడు కోటి హైదరాబాద్ కోటిలో ఉన్న ఉస్మా మెడికల్ కాలేజ్కి, మహిళా యూనివర్సిటీకి ఆ నామకరణ చేసిండు. అది సామాజిక బాధ్యత. మీరేం చేసిరా? పోయిన కేసీఆర్ ఏం చేసినా చెప్పురి చెప్పురి. ఇలా పిల్లగాడు లగచర్ల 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 లాగంతా వేసుకొని తిరుగుతుండు. ఎవరు? కేటీఆర్. లగచర్ల లగచర్ల అంటే ఇప్పుడు మీకు బీఆర్ఎస్ పార్టీకి ఇంకొక మాట, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నాడే మీ బొంద మీరు దోక్కున్నారు, బొందలపడి పోయింది గోవిందమంగళం. నేను ఇంకో మాట, ఇవాళ అటుపక్క మాలలు, ఇటుపక్క మేము మాదిగలం, మీరు ఏడు పక్క ఉండరో తెలుసుకోండి. మేము కాంగ్రెస్ పక్షాన ఉన్నాం, మా పక్షాన మీరు లేకపోతే, మా నినాదం ఇవ్వకపోతే మా ఇళ్ళకి రావద్దు. ఇది గీతకి ఇస్తాం, బేరగిస్తాం, మా పెద్ద చెప్తా. వీళ్ళు ఇవాళ పాప వాడు మాలసేన ఉండే రాష్ట్ర అధ్యక్షుడు ఉండే మాలసేన, ఇద్దరు కలిసి బోధించుంటే ఏం తను బాగున్నాం అంటే బాగున్నాం, అలా ఏం చేద్దామంటే ఏం చేయకండి, గిట్టే తీరు గిట్టే ఉండరు. ఆడు ఏమో మాలసేన ఎక్కడ పోయిండో మొత్తం మీ చేసుకొని ఎక్కడ స్వామి గుడిసెల స్వామి కొడుకు ఎవరు వివేకు. మేము ఎవరి మీటింగ్ కాదు, ఎవరు వ్యతిరేకం కాదు, మా మీటింగ్ మేము పెట్టుకున్నాం, దాన్ని మాత్రం కూడా తెలుస్తాం. అందుకోసమనే రావి నరసింహన్న, నువ్వు హెల్త్ మినిస్టరు, ఆరోగ్య శాఖ మంత్రివి, ABCD వర్గీకరణకు అనారోగ్యం అవుతుంది, దాన్ని ఆరోగ్యం చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ABCD వర్గీకరణకు అనారోగ్యం అవుతుంది, దాన్ని నయం చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. లేకపోతే వాళ్ళు దవాఖాన ఉండే కూడా దుడుగారు పట్టుకొని లేచేస్తారు. అందుకోసమనే ఈ నమ్మకం అందరికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది. ఎందుకంటే చేవెళ్ళ 2018లో చేవెళ్ళ డిక్లరేషన్లో ABCD వర్గీకరణ కోసం రాహుల్ గాంధీ ప్రకటించారు, ఖర్గే గారు ప్రకటించారు. ఇంకోటి మన రాహుల్ గాంధీ అక్కడ వైడర్ పోయేటప్పుడు పోయి వచ్చేటప్పుడు మైసూరు ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు సిద్ధరామయ్యను కూడా కలిసి మీరు ABCD వర్గీకరణ కోసం తీర్మానం చేయమని చెప్పడం జరిగింది. వెంటనే కేబినెట్ తీర్మానం చేసి వారు కూడా ABCD వర్గీకరణ కోసం కమిటీ వేయడం జరిగింది. అందుకోసమే కాంగ్రెస్ పార్టీకి ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది కాబట్టి ఇవాళ మనం నమ్మకంగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకోసమే రేవంత్ రెడ్డిని రకరకాలుగా ఏదో చేద్దాం. రేవంత్ రెడ్డిని ఎవడ కదిలేయగలుగుతాడా? అదొక నిప్పు రవ్వ, ముట్టుకుంటే కాలిపోతారు. అందుకోసం మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మనకు ధీమగా ఉన్నారు కనుక మనం అందరూ కూడా ABCD వర్గీకరణ సాధించే వరకు మాదిగలం. ఇంకొక మాట చెప్తున్నా నేను, ఇన్నాళ్ళు మాదిగ పెద్ద మనిషి వచ్చి సవారి కాడ కూర్చొని, పెద్ద మనిషి గుడి కాడ కూర్చొని అది ఏం చేద్దాం అంటే ఈ అమ్మ పారా అనేటోళ్ళం. కానీ ఇప్పుడు యాన్నో కొద్ది ఈ గోర్యం తక్కువైంది అనిపిస్తున్నారు. మీ తీవ్ర ఉద్యమాలకి, నీ తీవ్ర ఉద్యమానికి ఒక దీపం అయింది. అందుకోసం అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, మీరు యుద్ధ వీరులై కంకణబద్ధులై మాదిగ జాతి మహోద్యమానికి మూల పురుషులై ఎదగాల్సిన బాధ్యత ఉందని చెప్పి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఉద్యోగులకు మనం చేస్తున్నాను. నేను ఉద్యోగులకు ఇవాళ 1,00,000 రూపాయల జీతం తక్కువ ఎవరికి లేదు. మీరు మీ పిల్లలు మంచిగా చల్లగా బతుకున్నారు. ఇంకొక మాట కూడా చెప్తాను బ్రదర్, నేను మొన్న ఒక ఇద్దరు ఆడపిల్లలు వచ్చి నా దగ్గరికి, ఏందమ్మా వచ్చినామంటే, సార్ మేము రోజు కూలి చేసుకుంటాం, రోజు కూలి చేసుకుంటాం, నా బిడ్డకు MBBS free seat వచ్చింది, ఏం కావాలి బిడ్డ అని అడిగినా నేను, హాస్టల్ ఫీజు 1,00,000 రూపాయలు ఉందని చెప్పి, నా ఇంట్లో ఉంటే 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఆ బిడ్డకు ఇచ్చిన పొమ్మని చెప్పి. ఇంకో బిడ్డకు అగ్రికల్చర్ BSc వచ్చింది, ఆ బిడ్డ పత్యార పోతుంది, అగ్రికల్చర్ BSc seat వచ్చి ఫ్రీ సీట్ వచ్చి పత్యార పోతుంది. నేనే పోయినా, పోయి రా బిడ్డ ఇంటికి తీసుకొచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చి. ఇంకొక మాట, చదువున్న కానీ సంస్కారం ఉంటుంది, చదువుకున్న జ్ఞానం ఉంటుంది. అందుకోసం అది కావాలంటే మనకి ఇది కావాలి, ఇది కావాలంటే ABCD వర్గీకరణ జరిగి తీరాలి. ఏమవుతే ఎవరు బాగా తెలంగాణ ఎందుకు చెప్పరు? తెలంగాణ ఎందుకు వెళ్ళగొట్టాం? మన ఇద్దరు పుత్రం ఉంది ABCD, SC reservation, ఈ రిజర్వేషన్ నీ పుత్ర నా పుత్రం ఉంది. పంచాయతీ దిగాల్సిందే, గేటు పంచాయతీ దిగాల్సిందే. నువ్వు ఆపడానికి ఇవ్వడు, నువ్వు కాదు ఈ తాత చేజ వచ్చాడు ఆపలేనిది అయిపోయింది అది. కాకపోతే అందుకోసమనే ఆరు వాడు వచ్చి ఆడొక మీటింగ్, ఆడో మీటింగ్, ఈడో మీటింగ్ పెడతాం. నిజమా వివేక్, నువ్వు ఈ వేదిక మీకు రా, ఇద్దరు మాట్లాడదాం, ఇద్దరు మాట్లాడదాం. నీకు సపోర్ట్ కొడితే నీ సై, నా సపోర్ట్ కొడితే ABCD వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం అని మీరు సెల్లలో పెట్టుకున్నారు, గ్రూపులలో పెట్టుకున్నారు, అది బంద్ కావాలి. మనమందరం కూడా తూర్పు దిక్కున ఉంటాం. మాలోళ్ళు ఎడమ చేయి ఉంటారు, మాదిగోళ్ళు కుడి చేయి ఉంటారు. ఊరుకు తూర్పున ఉంటాం. కనుక అన్నదమ్ములా కలిసి ఉన్నాం. ఎవరు బాగా వాడు పంచుకొని ఈడిపోదాం, అన్నదమ్ములా కలిసి ఉందాం. అందుకోసమనే రేవంత్ రెడ్డి గారు దానికోసం పటిష్టంగా కట్టుబడున్నాడు. ఎమ్మెల్యే అన్న లక్ష్మణ, కరీంనగర్లా ఏం జరిగింది? కత్తుల కోలాటం వినవా? వేలాది మంది అమరులైనరు. తుపాకీ సంకేసుకొని తూటాల దండలనుకొని పోరాటం చేసిన వాళ్ళు మన కరీంనగర్లో. అందుకోసం చేస్తే అక్కడ దొరల కోసం పోరాటం చేసిన వాళ్ళు మన వాళ్ళు. అందుకోసం పోరాటం వాడబెట్టు ఎట్టగానో చూస్తున్నా సావిరంగ వల్ల. అందుకోసం మిత్రులారా, మరి ఇంత పెద్ద సమయాన్ని ఇచ్చి మీరందరూ కుదురుడే గొప్ప వచ్చినట్టు అది. ఎందుకంటే మనలు ఓపిక ఉండదు, వెళ్ళిపోతారు. కానీ మనం అన్నదమ్ములాగా ఇక ఇప్పుడు మనకు పంచాయతీలు ఉంటాయి, ఆ పంచాయతీలు పక్కన పెట్టాలి. మనమందరం కలిసి మెలిసి ఈ ABCD వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కోసం అది అమలయ్యేంత వరకు అలిపెరుగని పోరాటం చేయాలని ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని కూడా మేము అసెంబ్లీలో రేపు 9 తారీఖు నాడు అసెంబ్లీ ప్రారంభమవుతా ఉంది, అసెంబ్లీలో కనిపిస్తాం. అయ్యా మా సంగతి ఏంటో అడుగుతాం మేము. రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తాం, మీరు సోనియా గాంధీ చెప్పండి, రాహుల్ గాంధీ చెప్పండి. ఈ సందర్భంగా ప్రియాంక గాంధీ, అవునా?
ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ.